యంగ్ హీరో అక్కినేని అఖిల్ రీసెంట్గా కొత్త ఫేజ్లోకి ఎంటరయ్యాడు. జూన్ ఆరున తన ప్రియురాలు జైనాబ్ని ఇరు కుటుంబాల అంగీకారంతో గ్రాండ్గా వివాహం చేసుకుని కొత్త ప్రయాణాన్ని ప్రారంభించిన విషయం తెలిసిందే. ఫ్యామిలీ మెంబర్స్, అత్యంత సన్నిహితులు మాత్రమే ఈ మ్యారేజ్లో పాల్గొన్నారు. అత్యంత లో ప్రొఫైల్లో వివాహం జరిపించిన Nagarjuna రిసెప్షన్ని మాత్రం రెండు రోజుల తరువాత చాలా గ్రాండ్గా నిర్వహించారు. ఈ రిసెప్షన్లో సినీ ఇండస్ట్రీకి సంబంధించిన పలువురు స్టార్స్తో పాటు రాజకీయ ప్రముఖులు, తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy, మంత్రులు హాజరై నూతన వధూవరులని ఆశీర్వదించారు. అఖిల్, జైనాబ్ల వివాహం తరువాత ఈ వేడుకకు సంబంధించిన ఫోటోలని Nagarjuna, అమల, Nag Chaitanya, శోభిత సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నారు. నూతన జంటకు శుభాకాంక్షలు తెలియజేశారు. అయితే హీరో అఖిల్ మాత్రం ఇంతవరకు తన పెళ్లికి సంబంధించిన ఫొటోస్ని సోషల్ మీడియా ఇన్స్టా వేదికగా అభిమానులతో పంచుకోలేదు. ఏడాది క్రితం జైనాబ్తో ఉన్న ఫోటోలని షేర్ చేసిన అఖిల్ పెళ్లి ఫోటోలని మాత్రం ఇప్పటికీ వరకు అభిమానులతో పంచుకోకపోవడంతో అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అఖిల్ ప్రస్తుతం బ్యాక్కొటేషన్ లెనిన్ బ్యాక్కొటేషన్ మూవీలో నటిస్తున్న విషయం తెలిసిందే. శ్రీలీల హీరోయిన్గా నటిస్తున్న ఈ మూవీ షూటింగ్ దశలో ఉంది. ఈ సినిమాకు సంబంధించిన పోస్టర్ని మాత్రమే ఇన్స్టాలో షేర్ చేసిన అఖిల్ పెళ్లి ఫోటోలని ఎప్పుడు షేర్ చేస్తాడో అని అక్కినేని అభిమానులు ఎదురుచూస్తున్నారట. వ్యక్తిగత జీవితాన్ని గోప్యంగా ఉంచాలనే అఖిల్ పెళ్లి ఫోటోలని షేర్ చేయలేదని కొంతమంది వాదిస్తున్నారు.